కట్టల కొద్దీ డబ్బులు చూసి వారిలో ఆశ పెరిగింది. కోట్ల రూపాయలు కళ్ల ముందు కనబడ్డంతో రూల్స్ పక్కకు పెట్టేశారు. నీకింత నాకింత అంటూ వాటాలు వేసుకుని కంచే చేను మేసిన విధంగా పనిచేసుకున్నారు. సీను కట్ చేస్తే ఉన్నతాధికారులు ఆ పోలీసులకు సస్పెన్షన్ షాక్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు why Kesari Prasad. Secunderabad Mahankali police station లో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నాడు. పేరుకు తగ్గట్టే ఆయన భగవంత్ కేసరి టైప్. ఎన్నో కేసులు డిటెక్ట్ చేసి ప్రెస్ మీట్లు పెట్టారాయన. కానీ అలాంటి అధికారి డబ్బు ఆశతో తప్పటడుగు వేశారు, సస్పెండ్ అయ్యారు. మహంకాళి పోలీస్ స్టేషన్ పరిధిలో చాలా వరకు బంగారు షాపులున్నాయి. నిత్యం కోట్ల రూపాయల్లో లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో DI కేసరి ప్రసాద్ వెంట ఉండే క్రైమ్ టీమ్ కానిస్టేబుళ్లు వాహనాల తనిఖీల్లో భాగంగా భారీగా బంగారాన్ని గుర్తించారు. కోట్ల రూపాయల డబ్బుతో పాటు బంగారం చేతులు మారుతుందని తెలుసుకున్నారు. నగదును పక్కా ప్రణాళికతో పట్టుకున్నారు. ఈ విషయాన్ని DI ప్రసాద్కి సమాచారమిచ్చారు. మరోవైపు బంగారం కోటి రూపాయల డబ్బు ఉండడంతో వాటిని స్వాధీనం చేసుకోవద్దని వ్యాపారి కానిస్టేబుల్ను బతిమలాడుకున్నాడు. అంతేకాదు, వాటికి తగిన ఆధారాలు చూపిస్తానని చెప్పాడు. కానీ అందుకు ఒప్పుకోని కానిస్టేబుళ్లు ఇది హవాలా వ్యాపారం, దానికి తగిన విధంగా కేసు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. హవాలా కేసు అనగానే భయపడ్డ వ్యాపారి కాళ్లబేరానికొచ్చాడు. వారు అడిగిన విధంగా డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. దీంతో తిరిగి DI ప్రసాద్కు కాల్ చేసిన కానిస్టేబుళ్లు ఓ డీల్ కుదిర్చారు. వ్యాపారి 10 లక్షలు ఇస్తాడని ఆయనతో చెప్పారు. కానిస్టేబుల్ మాటలు విని ఒప్పుకున్న DI Prasad డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని కోరారు. కానీ పట్టుకున్న డబ్బు నుంచి కాకుండా అకౌంట్ ద్వారా 6 లక్షలు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆ డబ్బును DI ప్రసాద్తో పాటు కానిస్టేబుళ్లు పంచుకున్నారు. అంతేకాదు, మిగతా 4 లక్షల కోసం వ్యాపారిని బెదిరించారు. దీంతో ఆ వ్యాపారి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు. డబ్బు ట్రాన్స్ఫర్ చేసిన ఆధారాలు కూడా సమర్పించాడు. ఫలితంగా DI సహా ఇద్దరు కానిస్టేబుళ్లపై సస్పెన్షన్ వేటు పడింది. గతంలో ఎన్నో కేసులు పరిష్కరించి మంచి పేరు తెచ్చుకున్న DI Prasad ఇప్పుడు కాసుల కక్కుర్తితో సస్పెండ్ కావాల్సొచ్చింది.